2024 సంవత్సరం వెళ్ళిపోయింది. ఆ 2024 సంవత్సరంలో మనం నష్టాలు పడ్డాము, కష్టాలు పడ్డాము, లాభాలు పడ్డాము. మా అందరూ ప్రజలు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి అందరూ ఆనందంగా ఉన్నారు. మరి ఇప్పుడు మళ్ళీ 2025 సంవత్సరం వచ్చింది. మరి సంక్రాంతి పండుగ జరిగింది. ఆ సంక్రాంతి పండుగ సందర్భంగా మరి బంధుమిత్రులు, మన పిల్లల పాపలు, వాళ్ళు కొత్త అల్లుళ్ళతోటి కళకళలాడుతూ కూడా మరి మన నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉన్నారు. అలాగనే మరి వచ్చే సంవత్సరం మొత్తం కూడా మరి మాచర్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని చెప్పని నేను శ్రీ లక్ష్మీ సాయి క్లినిక్ తరపున డాక్టర్ జింకల నాగేశ్వర యాదవ్ ప్రజలందరికీ కూడా ఆ దేవదేవుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ చల్లగా చూడాలని చెప్పని ప్రార్థిస్తున్నాను. అలాగనే మీరందరూ కూడా INB TV వారికి సబ్స్క్రైబ్ చేసి ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా వాళ్ళు తెలియపరుచుకుంటూ వారు ఎంతో సహాయ సహకారాలతో మరి అందరికీ కూడా ప్రజాసేవ చేస్తున్నారు. ఏ విషయమైనా కూడా జరిగిన 10 నిమిషాల్లోనే ప్రజలందరికీ కూడా తెలియపరిచేటట్టుగా వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి వారికి కూడా మీ అందరి సహాయ సహకారాలు అందించాలి. మరీ ఒక్కసారి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, రేపు రాబోయే శివరాత్రి శుభాకాంక్షలు.